తేజావత్ వెంకట కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు గారు నమస్తే సార్ నమస్కారం సార్ ఏంటి ఎలా చూడాలి అసలు పాత విధానాన్ని అవలంబిస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా అది పదేళ్ల పాటే ఉంటుంది ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చేదానికి సంబంధించి స్థానికంగా ఉండేటువంటి విద్యార్థులకైతే నష్టం జరుగుతుంది ఈ మెరిట్ ప్రాతిపదికన కావచ్చు లేకపోతే ఇతరత్ర విధి విధానాలకు సంబంధించి యువత విషయంలో ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి విమర్శలు ఎందుకు పర్టికులర్గా విద్యార్థుల విషయంలోనే నిరుద్యోగుల విషయంలోనే ఏదైతే వారి భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి మేము అధికారంలోకి వచ్చామని చెప్తూనే వారి విషయంలో ఎందుకు కాంట్రవర్సీలు జరుగుతున్నాయనేటువంటి కొన్ని విమర్శలు వెంకట ఏం చెప్తారు మీరు ముందుగా మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు నమస్కారం సార్ సార్ విషయం ఏంటంటే ఇప్పుడు విద్యార్థుల విషయంలో కానీ సరే నిరుద్యోగుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఆ విధంగానే రాజకీయాలు చేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకుని కూర్చున్నప్పుడు ఈ విషయాన్ని హార్ట్ హార్ట్ టాపిక్ గా మార్చే ప్రయత్నం చేస్తారు సార్ ఇప్పుడు కేటీఆర్ గారు విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పారు మరి ఏ విధంగా అన్యాయం జరిగింది అది కూడా చెప్తే బాగుంటుంది కదా ఏ విధంగా అన్యాయం జరిగింది ఏ కోణంలో అన్యాయం జరిగిందని సైంటిఫిక్ గా చెప్తే బాగుండు కానీ అదేదో కేటీఆర్ గారికి ఒక అలవాటు ఉంటుంది ట్విట్టర్ లో ప్రతిసారి స్పందించాలి ప్రతి దానికి ఏదో ఒకదానికి దానికి రాజకీయం చేసుకుంటూ ముందుకెళ్లాలన్న ఒక ఆలోచన చేసే కేటీఆర్ గారికి ఉంటుంది ఆ కోణంలోనే దీన్ని చేస్తుంటారు సార్ ఒక విషయం ఇప్పుడు పెద్దవారు ఉన్నారు శేషు గారు ఉన్నారు వారు అన్ని విషయాలు చాలా క్లియర్ కట్ గా చెప్తారు విషయం ఏంటంటే సార్ ఇప్పుడు జూన్ ఏది జులై ఐదో తారీఖు రెండు వేల పదిహేడు నాడు వాడు వాళ్ళు తీసుకొచ్చారు వన్ వన్ ఫోర్ జివో నూట పద్నాలుగు నూట పద్నాలుగు జివో తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మేము తీసుకొచ్చిన ముప్పై మూడు అది జియో ఏదైతే ఉందో అది కూడా సేమ్ నుంచి తీసుకున్న అంశాలే కానీ ఇప్పుడు మనకి విషయం ఏంటంటే సార్ విభజన చట్టంలో ఉన్న హామీలు కానీ దాన్ని కానీ అది ఇది డిజాల్వ్ అయిపోయింది ఎప్పుడు జూన్ టూకి డిజాల్వ్ అయిపోయింది డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఇంకా కొత్తది ఏదైతే ఉంటుందో ఆ జివోని ఈ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చిన జివో అది సో దాంట్లో స్థానికత విషయంలో కానీ ఇంకేదో విషయంలో కానీ వాళ్ళు ఇప్పుడు గతం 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 వరకు వాళ్ళు తీసుకొచ్చిన ఏదైతే ఉందో దాంట్లో కూడా ఏది స్థానికత విషయంలో తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగిందని చెప్పి మేము కూడా వేగంగా మాట్లాడవచ్చు కానీ మేము ఏమంటాం అంటే సైంటిఫికల్ గా చూపించే ప్రయత్నం చేయాలి కదా ఇప్పుడు ఆ జీవోను ఈ జీవోను కంపేర్ చేసుకున్నప్పుడు ఆ సేమ్ జీవోలు ఉన్నాయి పెద్ద తేడా ఏం లేదు కానీ మనం ఏంటి జూన్ టూ బేస్ మీదనే దాని మాట్లాడే ఏకపక్ష నిర్ణయాలా లేకపోతే విద్యార్థి సంఘాలా లేకపోతే ఇతరత్ర అందరితో కూడా ఎందుకు చర్చించి నిర్ణయం తీసుకోలేదు ఒక విమర్శలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది దీని మీద సార్ ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు విద్యార్థి సంఘాలతో నిర్ణయించుకోవాలి కొన్ని కొన్ని విషయాలు అఖిల పక్షంతో నిర్ణయం తీసుకోవాలి కొన్ని కొన్ని విషయాలు ఏమో కేబినెట్ లో తీసుకునే నిర్ణయాలు ఉంటాయి ఇది ఏదో ఏక చిత్రాధిపత్యంతో లేకపోతే నేతృత్వంతో తీసుకునే నిర్ణయాలు కా సార్ ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీకి క్లియర్ కట్ అజెండా ఉంది కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్ విజన్ ఉంది ఇప్పుడు మనం బేసికల్ గి బోనోఫైడ్ ఏదైతే ఉందో వాటిని అటాచ్ చేసే విషయంలోనే సార్ ఇది ప్రధానంగా మనం ఇది మన ఇయర్ బేస్ ఏదైతే ఉందో అది బోనోఫైడ్ అటాచ్మెంట్ తోనే ఉన్నది అది కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రభుత్వం ఏదో గుట్టిగా తీసుకునే నిర్ణయం అయితే కాదు కానీ కేటీఆర్ గారు మేము ఏమంటున్నాము కేటీఆర్ గారు ఒక సూటి ప్రశ్న ఇన్ కేసు మీరు అన్యాయం జరిగిందని అంటున్నారు కదా అది ఏ పారామీటర్ మీద జరిగింది ఏ పేషెంట్ మీద జరిగింది అది చెప్తే బాగుంటది కదా అది ఎందుకు సైంటిఫికల్ గా చెప్తలేదు